Hello hi friends, welcome back Joy Kisan machinery. ఈరోజు మన దగ్గర కస్టమర్ రైస్ మిల్ కొనుక్కోవడానికి వచ్చారు. ఆయన ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా ఏటన్నది ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరు?
నా పేరు వేణు అండి. మాది అనంతగిరి మండలం, పెదకోట పంచాయతీ, పాటిపల్లి విలేజ్ అండి మాది.
ఓకే.
అయితే ముఖ్యంగా
ఇక్కడ రైస్ మిల్ షాప్ ఉందని ఎలా తెలుసండి మీకు?
మాకు మా పెద్దనాన్న గారు ఊర్లో కొన్నారండి.
ఓకే, ఎక్కడ తీసుకున్నారు?
మన షాప్లోనే తీసుకున్నారంట.
ఇక్కడ ఈ షాప్లోనే తీసుకున్నారు.
తీసుకున్నారు. బట్ బాగా యూజ్ అవుతుంది. రైస్ బాగా క్వాలిటీగా చక్కగా రావడము, దాని పర్ఫార్మెన్స్ అని చాలా బాగుంది.
అవును అవును.
దాన్ని చూసి ఇలా బాగుంది కదా, బిజినెస్ పరంగా ఇది బాగుంటుందన్న ఉద్దేశం కాన్సెప్ట్తోనే సొంతంగా మళ్ళీ మేము వచ్చి తీసుకోవడం జరిగింది.
అంటే బిజినెస్ పరంగానే మీ సొంతంగా ఆడించుకోవడానికని?
బిజినెస్ పరంగానే తీసుకోవడం జరిగింది.
బిజినెస్ పరంగా. ఓకే Okay sir. ఇంతకుముందు ఒకవేళ ధాన్యం ఆడించుకోవాలంటే మినీ రైస్ మిల్ లేకుండా ఎక్కడ ఆడించుకునే వాళ్ళన్నా మీరు?
ఇంతకుముందు ఆడిపించుకోవాలంటే మా ఊరు దాటి ఒక 12 కిలోమీటర్లు వెళ్ళేవాళ్ళం మేము.
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? అవునవును. నడుచుకొని వెళ్ళేవాళ్ళ లేకపోతే ఏదైనా
నడుచుకొని వెళ్ళేవాళ్ళము. అప్పుడప్పుడు గుర్రాలు మీద పట్టుకొని వెళ్ళేవాళ్ళము.
అంటే గుర్రాల మీద తీసుకెళ్ళేవాళ్ళు?
తీసుకొని వెళ్తే ఏంటంటే అక్కడ 2-3 రోజులు ఉండి పని జరిగేది కూడా కాదు.
అవునవును.
మళ్ళీ వచ్చేవాళ్ళం. తర్వాత ఏమైందంటే చూసి మేము ఇలా బాగుంది అనేసి మా పెద్దనాన్న ఊర్లో కొన్నారు.
అవును. అవునవును.
కొనడం వల్ల దాన్ని చూసి ఇది బాగుంది కదా, తక్కువ క్వాలిటీలో తక్కువ రేట్లో ఎక్కువ పర్ఫార్మెన్స్ ఇచ్చే క్వాలిటీ ఉంది మిషన్ తీసి దీన్ని చూసి మేము మళ్ళీ రెండోది పెద్దన్నది మన షాప్లోనే సేమ్ కొన్నారు.
ఆహా! అవునవును. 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 అంటే జాయ్ కిసాన్ మిషనరీలో ఇది రెండో మిషన్ తీసుకుంటున్నారు. అవునవును.
ఇది రెండోది తీసుకోవడం జరుగుతుంది.
Okay. Okay sir, thank you.